క్రోధినామ సంవత్సర 2024 సంవత్సరం మొత్తానికి నవగ్రహాలలో రాజు మంత్రి అనేది ఎవరు అనేది ఈ సంవత్సరం తెలుసుకుందాం. నవనాయక ఫలం. ఈ సంవత్సర నవగ్రహాల రాజకీయం. రాజు కుజుడు, మంత్రి శని, సేనాధిపతి శుక్రుడు, రసద్యాధిపతి కుజుడు, ధాన్యాధిపతి రవి, అర్ఘాధిపతి శుక్రుడు, మేఘాధిపతి శుక్రుడు, రసాధిపతి గురువు, నిరసాధిపతి కుజుడు. శ్రీ క్రోధినామ సంవత్సర రాజకీయ నవగ్రహాలు ఇలా ఉన్నారు. రాజు కుజుడైనందుకు సంవత్సరము రాజు కుజుడు అయినందుకు లోకమున అగ్నిభయము, అస్త్రభయము, పంటలు తగ్గుట, అల్పవృష్టి, చోరులు దుర్మార్గులు, చోరులు దుర్మార్గులు, చోరుల వల్ల దుర్మార్గుల వల్ల ప్రమండలం జరుగుతుంది. రాజులు అపస్మరణ జయకాంక్షలచే యుద్ధాలకు దిగుతారు. యుద్ధము తీవ్రత ఫలితంగా సైనిక నష్టము జరుగును. లోకంలో భయము పెరుగుతుంది. ఎర్రని వస్తువులు, ఎర్రని రంగు, కందులు, మిర్చి పంటలు, బెల్లము, కళ్ళు, సారలు, విష వస్తువులు, చండ్ర కర్రలు, కలప కట్టెలు, అగ్ని పదార్థాలు, బంగారము, వెండి, సీసము, ఇనుము, ఉక్కు, మాంసము, యంత్ర పరికరాలు, బొగ్గు, పెట్రోలు, కిరోసిన్, ఆయుధము, నార, గోనె సంచులు, ఉల్లిపాయలు, పొగాకు తయారీ చేయకు కాఫీ గింజలు, పసుపు, కంచు, ఇత్తడి, రాగి కంకణము, కంకర, సిమెంటు, కడపరాలు, లోహ వ్యాపారుల వాటలు, అల్యూమినియము తదితర వస్తువులు ధరలు విపరీతంగా పెరుగుతాయి. సంవత్సరంలో వీటి అన్ని విపరీతమైన ధరలు పెరుగుతాయంట. మంత్రి శని అగుటచే వర్షాలు తక్కువై పంటలు తగ్గుతాయి. దుర్మార్గులు ప్రజలను పీడిస్తారు. చోర రోగాగ్ని బాధలు అధికం. ప్రజల ధన మాన ప్రాణాలకు హాని కలుగుతుంది. న్యాయవాదులు ధరలను పెంచుతారు. సేనాధిపతి శుక్రుడు. సేనాధిపతి శుక్రుడు ఉండుట చేత సువృష్టి, సస్యవృద్ధి, భిక్ష ధాన్యములకు న్యాయమగును. ధరలకు న్యాయంగా ధరలు ఉంటాయి. వస్త్రములు, దూది, నూలు వ్యాపారులు పంట ధరలు, వెండి, బంగారము, నూనె ధరలు పెరుగుతాయి, పెరిగే ఉంటాయి. దుర్మార్గులు స్త్రీల ధన మాన ప్రాణాలని హాని కలిగిస్తారంట. జాగ్రత్త స్త్రీలు. దుర్మార్గులు చాలా ఉన్నారు, మీరు చాలా జాగ్రత్తగా ఉండండి స్త్రీలు. సాధ్యాధిపతి కుజుడు. సాధ్యాధిపతి కుజుడు కావడంతో కందులు, మిర్చి, వేరుశెనగ, ఎర్రని ధాన్యాలు, ఎర్రని భూములు బాగా పండుతాయి. అంటే మెట్టి ధాన్యాలు బాగా ఫలించును. అంటే మట్టికి సంబంధించిన ధాన్యాలు మంచిగా బాగుంటాయి. మాగాని పంటలు మధ్యంగా పండుతాయి. మాగాని పంటలు మధ్యంగా పండుతాయి. ధాన్యాధిపతి రవి. సూర్యుడు ధాన్యాధిపతి కావడంతో వర్షాలు తక్కువగా పడతాయి. ఫలితంగా పంటలు మధ్యంగా ఉంటాయి. పంటలు కొంచెం తక్కువ పండుతాయంట వర్షాలు తగ్గడం వల్ల. ప్రభుత్వ జోక్యముతో ధాన్యాల ధరలు సగం సగంగా ఉంటాయి. ఒకానొక సమయంలో ధాన్యాలు ధరలు పెరుగుతాయి. రాజకీయ ఒడిదుడుకులకు అధికం. దుర్మార్గుల వల్ల సామాన్య ప్రజలకు భయం కలుగుతుంది. మిర్చి, కందులు, ఉలువలు, వేరుశెనగలు బాగా పండుతాయి. మిగిలిన ఇతర ధాన్యాలు మధ్యంగా పండుతాయి. కొబ్బరి, మామిడి, పనస, అరటి, నారింజ ఫలములు ధరలు సగం సగముగా ఉండును. వెండి బంగారము ధరలు పెరిగి ఉంటాయి. వెండి బంగారం అయితే పెరిగి ఉంటుందంట. అగ్రాధిపతి శుక్రుడు. అన్ని ధాన్యాల వాటి ధరలు వర్షాలు అనుకూలంగా ఉంటాయి. అందులోనే తెల్ల ధాన్యాలు బాగా ఫలిస్తాయి. సుభిక్షము కలుగుతుంది. ఆహార ధాన్యాలు, బియ్యము పంట, రాగి, వస్త్రములు, దూది ధరలు, సంబంధిత వ్యాపారుల వ్యాపారము వాటాలు అనుకూల ధరలు కలుగు ఉండుటాయి. అనుకూలమైన ధరలు కలుగుతాయంట వీటి ధరలు. మేఘాధిపతి శుక్రుడు. అతివృష్టి ఉంటుంది. సుభిక్షం.
అసహ్య వృద్ధి ఉంటుంది. ప్రజలకు ఆరోగ్యవంతులై ఉంటారు. గోవులు సమృద్ధిగా పాలు ఇస్తాయి. రసాధిపతి గురుడు. బంగారము, వెండి, నెయ్యి, పట్టు, పత్రి, బెల్లం, పంచదార, చెరకు, వస్త్రాలు ధరలు తగ్గి ప్రజలకు అందుబాటులో ఉంటాయి. అధిక వర్షాలు కురుస్తాయి. పాడి పంటలు సమృద్ధిగా ఉంటాయి. రసాధిపతి కుజుడు. పుష్ప వృక్షాలు, ఫల వృక్షాలు సమృద్ధిగా ఫలిస్తాయి. బంగారపు మణులు, ఎర్ర చందనము, కట్టెల ధరలు హెచ్చు తగ్గులకు లోనవుతాయి. మిర్చి, పొగాకు, ఇనుము, ఉక్కు, ఇతర పరికరాలు, రాగి, ఇత్తడి, కంచు మొదలైన వాటి ధరలు పెరిగి స్థిరంగా ఉంటాయి. ఆహార ధాన్యాల ధరలు హెచ్చును. ధాన్యాలు, బియ్యము ధరలు కంట్రోల్లో వల్ల బియ్యము ధరలు కంట్రోల్ వల్ల తగ్గును, కంట్రోల్గా ఉంటాయంట బియ్యం ధరలు. ఇవి ఈ సంవత్సరము శ్రీ క్రోధినామ సంవత్సర నవగ్రహాల రాజకీయం ఇలా ఉంది. మనము కొన్ని కొన్ని వాటిలల్లో కొన్ని నేను జాగ్రత్తలు చెప్పినాను కదా, మీరు వినండి. దాంట్లో ఏవి ఎట్లా ఏ విధంగా ఉండాలనేది జాగ్రత్తలు మీరు పాటించండి తప్పకుండా. ఈ సంవత్సరము కొంచెం స్త్రీలకు జాగ్రత్తగా మోసపోకుండా ఉండండి. ఈ సంవత్సరం ఇలా ఉంది. సంవత్సరం రాజకీయము, నవగ్రహాల రాజకీయాలు ఇలా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి.